విజయనగరం జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో మంగళవారం నాడు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్ మీడియా సమావేశం నిర్వహించారు. రాజాం పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి అక్రమంగా కలిగి రవాణాకు పాల్పడుతున్న మరియు వినియోగిస్తున్న ఏడుగురు నిందితులను అరెస్టు చేసి, వారికి సహకరిస్తున్న ఒక జువైనల్ను కూడా అదుపులోకి తీసుకున్నట్లు జిల్లా ఎస్పీ తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ మాట్లాడుతూ, గంజాయి అక్రమ రవాణా చేస్తూ తరచూ పట్టుబడితే పిడి యాక్ట్ ప్రయోగిస్తామని అన్నారు. గంజాయి అక్రమ రవాణాదారులకు జిల్లా ఎస్పీ ఈ సందర్భంగా తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. గంజాయి నియంత్రణలో భాగంగా జిల్లాలో ఇప్పటికే ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశామని, ఇతర రాష్ట్రాల నుండి గంజాయి జిల్లాలోకి ప్రవేశించే అవకాశం ఉన్న 17 ప్రాంతాలను గుర్తించామని, ఆయా ప్రదేశాల్లో ఆకస్మిక డైనమిక్ వాహన తనిఖీలు నిర్వహిస్తున్నట్లు జిల్లా ఎస్పీ తెలిపారు.
సో ఈ కేసులో మంచి పని చేసిన డిఎస్పి చీపురుపల్లి ఆధ్వర్యంలో రాజం టౌన్ ఇన్స్పెక్టర్ అండ్ వాళ్ళ టీంకి అభినందిస్తున్నాము. మన జిల్లాలో ఎక్కడైనా కూడా ఈ గాంజా ఎవరైనా కన్జ్యూమ్ చేస్తే కూడా వాళ్ళ మీద కేసులు పెట్టడం జరుగుతుంది. సో ఓన్లీ అమ్మడం కాదు, ఎవరైనా గాంజా ట్రాన్స్పోర్ట్ చేసినా, అమ్మినా, కొంటే, యూజ్ చేస్తే, సప్లై చేస్తే అందరి మీద కేసు నమోదు చేసి కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. గత 10 రోజుల నుంచి డైనమిక్ వెహికల్ చెకింగ్ కూడా చేస్తున్నాము. వేరే వేరే రూట్స్, ఏ రూట్స్ నుంచి గాంజా మన డిస్ట్రిక్ట్ క్రాస్ చేసి బయటికి పోతుందో ఆ రూట్స్ మీద వెహికల్ చెకింగ్ చేస్తున్నాము. అదేవిధంగా స్పెషల్ గాంజా టీమ్స్ ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ గాంజా టీమ్స్ చాలా చోట్ల తనిఖీలు చేస్తున్నాయి.
మాదక ద్రవ్యాల వలన కలిగే అనర్థాలను విద్యార్థులకు వివరించడానికి త్వరలో ఒక ప్రణాళికను రూపొందించి విద్యా సంస్థల్లో అవగాహన కార్యక్రమం నిర్వహిస్తామని జిల్లా ఎస్పీ తెలిపారు. గంజాయికి సంబంధించిన సమాచారం ఉంటే 9121109416 నెంబర్కు ఫోన్ చేసి తెలపాలని జిల్లా ఎస్పీ ప్రజలను కోరారు. ఈ సమావేశంలో చీపురుపల్లి DSP as Chakravarthi, Rajam inspector D Mohan Rao, SBCI Narasimhamurthy, Rajam SI Ravikiran తదితరులు పాల్గొన్నారు.